Man of masses NTR pan Indian hit movie Devara జపాన్లో రిలీజ్ అయింది. వన్ వీక్గా అక్కడే సినిమాను ప్రమోట్ చేస్తూ వచ్చిన తారక్కి అక్కడ ఊహించిన దానికంటే ఎక్కువ ప్రేమే దక్కింది. ఫ్యాన్స్ నుంచి భారీ స్పందన వచ్చింది. ఇక 670 కోట్లు రాబట్టిన ఈ సినిమా జపాన్లో కూడా వసూళ్ల వరద తెచ్చేలా ఉంది. అక్కడ టాక్ కిక్ ఇస్తోంది. ఆల్రెడీ పాన్ ఇండియా హిట్ అయిన మూవీతో జపాన్లో మరోసారి హిట్ మెట్టెక్కుతున్నాడు. ఇలాంటి టైంలో అక్కడ మ్యాడ్ స్క్వేర్ రిలీజ్ అయింది. బావ ఎన్టీఆర్ జపాన్లో దేవరగా దూసుకెళ్తుంటే తన బావమరిది మాత్రం ఇక్కడ సగం సంతోషమే దక్కింది. మ్యాడ్ స్క్వేర్ టీజర్, ట్రైలర్ అన్నీ పేలాయి. ఇక సినిమా కూడా థియేటర్స్లో విడుదలైంది. కాకపోతే బావ ఎన్టీఆర్ మూవీ దేవర జపాన్ని ఊపేస్తుంటే తన బావమరిది మూవీ ఇక్కడ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుందనుకున్నారు. కానీ అంతలో సగమే జరుగుతోంది. ఇదైనా కనీసం కామెడీ దాడితో పర్లేదనిపిస్తోంది. కానీ ఈ వారం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 ఫ్లాప్లతో సీన్ రివర్స్ అవుతోంది. అందులో మ్యాడ్ స్క్వేరే బెటర్ అన్న మాట కూడా వినిపిస్తోంది.
దేవర జపాన్లో రిలీజ్ అయింది. ప్రివ్యూని మించేలా మొదటి ఆట నుంచి జపాన్లో దేవర పూనకాలు తెప్పించింది. ట్రిబుల్ ఆర్తో అక్కడ ఎంతగా ఎన్టీఆర్కి వీరాభిమానులు ఉన్నారో తేలిపోయింది. అంతకుముందు నుంచే తనకి జపాన్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతూ వచ్చింది. అయితే దేవర పీక్స్ చూపించేలా ఉంది. ప్రివ్యూనే 8 లక్షల పైగా ఆడియన్స్ చూశారు. ఇప్పుడు దేవర అక్కడ 450 థియేటర్స్లో ఆడటం షాకింగ్ న్యూస్. అంతేకాదు, అక్కడ కూడా రివ్యూలు పాజిటివ్గా రావటమే కాదు, హిట్టాక్ వచ్చేస్తుంది. ముఖ్యంగా ఇందులో ఫియర్ సాంగ్, ఆయుధ పూజకి జపనీస్ ఫిదా అయ్యారు. కథ, కథనం, ఫైట్స్ అన్నింటికంటే ముఖ్యంగా సొరచేపని స్వారీ చేసిన సీన్కి ఇక్కడికంటే అక్కడే భారీగా స్పందనొస్తుందట. రెండు పాత్రల్లో ఎన్టీఆర్ని చూసి తెగ ఎంజాయ్ చేస్తున్న జపనీస్ ఈ సినిమా 5కి 4 రేటింగ్స్ ఇస్తున్నారు. ఇక చుట్టమల్లే సాంగ్ అయితే నాటు నాటు పాటకి ఆడియన్స్ ఎలా డ్యాన్స్ చేశారో అలా చేస్తున్నారు. ఆ వీడియోలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇలా ఎన్టీఆర్ ఇక్కడ 670 కోట్లు రాబట్టిన బ్లాక్ బస్టర్తో జపాన్లో కూడా జెండా పాతేస్తున్నాడు. తన బామ్మర్ది మ్యాడ్ స్క్వేర్తో ఈ వారమే దండెత్తాడు. మరి మ్యాడ్ అంతే కాదు, కానీ ఈ సీక్వెల్కి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. యుఎస్లో $3 లక్షల రికార్డ్ అదిరిపోయింది. కానీ మ్యాడ్ స్క్వేర్లో కామెడీ డోసే కాస్త తగ్గిందంటున్నారు. ఈ జోనర్కి కథ, కథనం కంటే కామెడీ వర్కౌట్ అవ్వటమే ముఖ్యం. ఇక్కడ అదే సగం వరకు సక్సెస్ అంటున్నారు. కాకపోతే ఈ వారం వచ్చిన Mohan Lal movie Lucifer sequel just below average టాక్తో తుస్సుమంది. వీరధీర శూరా మూవీతో అటాక్ చేసిన విక్రమ్కి పంచు పడింది. ఇక మ్యాడ్ సీక్వెల్కి మొగుడు రాబిన్ హుడ్ అన్నారు. తీరా చూస్తే రాబిన్ హుడ్ రొటీన్ రోతగా తేలటంతో ఇది కూడా తుస్సుమన్నట్టే అంటున్నారు. సండే సికిందర్ దూకుడనుకుంటే ప్రివ్యూకి నెగిటివ్ రెస్పాన్స్ రావటంతో అది కూడా అటకెక్కినట్టే అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఎలా చూసినా ఈ వారం 5 సినిమాల అడ్రస్ గల్లంతైంది. కానీ జపాన్లో తెలుగు సినిమా దేవర దుమ్ము దులుపుతోంది. తన బామ్మర్ది మ్యాడ్ స్క్వేర్కి కూడా సగం సక్సెస్ అయితే కన్ఫామ్ అయినట్టే.